అందరికీ వందనాలండి. చాలా అత్యవసరమైన వీడియో ఇది. గత 10-15 రోజులుగా మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ వర్షాల కారణం చేత విజయవాడలో అనేక ప్రాంతాలు వరదతో మునిగిపోయి, బిల్డింగులు ఫస్ట్ ఫ్లోర్లు మునిగిపోయి, వీధుల్లో ఒక్కొక్క చోట మొలలోతు, మరొక చోట గుండెల లోతు, మరొక చోట అయితే మనిషి నడవలేనంత లోతుకి మరి చాలా ఇళ్ళు మునిగిపోయినట్లుగా సమాచారం వస్తూ ఉంది. చాలామంది ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి మరి వాళ్ళు తలదాచుకుంటున్నారని, అనేక మంది అయితే వారి గృహాలు విడిచిపెట్టేసి, అసలు ఆ గృహాలు ఎక్కడున్నాయో కూడా కనిపించని పరిస్థితుల్లో విడిచిపెట్టేసి ఆ పునరావాసం శిబిరాల్లోకి వెళ్ళి వాళ్ళు తలదాచుకుంటున్నారని వార్తలు వింటూ ఉంటున్నాం. అక్కడ ఉన్న సేవకులకి ఫోన్ చేసి విషయాలు కనుక్కుంటే వాళ్ళు కూడా అక్కడ పరిస్థితి అస్సలు బాగోలేదని, అక్కడ తినడానికి ఆహారం లేదు, కొంతమందికి అయితే కట్టుకోవడానికి వస్త్రాలు కూడా ఆ ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోవడం వల్ల, ఆ బట్టలన్నీ నీటిలో మునిగిపోవడం వల్ల కట్టుకోవడానికి వస్త్రాలు కూడా లేవని, అలాగే మరి ముఖ్యంగా అసలు తాగడానికి మంచినీళ్ళు చుక్కలేక ఆ వరదలో వస్తున్న నీళ్ళనే పట్టుకుని మరి అవి వడక పట్టుకుని తాగే దుస్థితి కూడా అక్కడున్న ప్రజలకి ఇప్పుడు ఉందని, విజయవాడలో చాలా భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నాయని, ఈ వరదల కారణం చేత కొంతమంది ప్రాణాపాయ పరిస్థితికి వెళ్ళిపోయారు. అలాగే కొద్దిమంది చనిపోయినట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇదంతా చూస్తున్నప్పుడు కొద్దిమంది ఈ 4 రోజులుగా పులిహార పొట్లాలు అవి పంచిపెట్టడం, ఆ పులిహార పొట్లాలు కొంతమందికి అందడం, కొంతమందికి అందకపోవడం, అలాగే ఆ పులిహార పొట్లాలు అందినా వాళ్ళకి తాగడానికి నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడిపోవడం, కనీసం వారు ఎక్కడైనా పునరావాస కేంద్రాల్లో పడుకున్నా వారికి సరైన బెడ్షీటు కప్పుకోవడానికి కనీసం దుప్పటి లేకపోవడం, కనీసం తాగడానికి గుక్కుడు నీళ్లు లేకపోవడం వల్ల చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు చాలా విపరీతమైన బాధలో ఉన్నారు అన్నట్లుగా అక్కడి నుంచి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఇదంతా విన్న తర్వాత నేను కూడా స్వచ్ఛందంగా కొంత డొనేషన్ చేసి, అలాగే మా సంఘస్థులను కూడా ప్రేరేపించి వాళ్ళ ద్వారా కూడా కొన్ని డొనేషన్స్ తీసుకుని, అలాగే క్రాంతి గాస్పెల్ మీడియాలో మరి చూస్తున్న మీకు కూడా ఒక విన్నపాన్ని పెట్టినప్పుడు, ఒకవేళ మేము అక్కడికి వెళ్తున్నాం, మీరు రాకపోవచ్చు, కానీ వెళ్తున్న మా ద్వారా అయినా సరే మరి అక్కడ ఉన్న వాళ్ళకి సహాయాన్ని అందిస్తారని ఈ క్రాంతి గాస్పెల్ మీడియా ద్వారా మీకు ఈ విన్నపాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. చాలా అత్యవసరమైన పరిస్థితులు కనుక మరి మీరు ఎంతైతే అంత కొన్ని వేలు అందించాలనో లేకపోతే ఇంత ఇవ్వాలనో అంత ఇవ్వాలని లేదు, కనీసం 20 రూపాయలు ఇచ్చినా దాంతో వాటర్ బాటిల్ వస్తుంది. కనీసం ఆ వాటర్ బాటిల్ అయినా కనీసం అక్కడ ఎవరో ఒకరికి అందిస్తాం. కనీసం ఒక 100 రూపాయలు ఇచ్చినా ఓ భోజనం ప్యాకెట్ వస్తుంది, ఆ భోజనం ప్యాకెట్ అయినా అక్కడ ఎవరో ఒకరికి అందిస్తాం. ఇంకా మరి వేల కొలదిగా ఇస్తే వారికి మరి ఆ బట్టలు లేవు కాబట్టి మరి పురుషులకి జత జత బట్టలు, స్త్రీలకైతే చీర, అలాగే మరి అక్కడ ఉన్న వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్, కొన్ని భోజన పదార్థాలు, ఇలా మొత్తం ఒక కాంబో ప్యాకెట్ లాగా తయారు చేసి అక్కడ ఉన్న వాళ్ళకి స్వయంగా స్వచ్ఛందంగా వెళ్ళి మరి సేవా కార్యక్రమం చేయాలని మేము తలపెట్టడం జరిగింది. అయితే రేపు మేము బయలుదేరి వెళ్తూ ఉన్నాం. రేపు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కొన్ని వస్తువులు కొనుక్కుని, రేపంతా వస్తువులు కొనుక్కుని ఎల్లుండు ఉదయం శుక్రవారం ఉదయం నుంచి కూడా మరి ఈ సేవా కార్యక్రమాలు అక్కడ వాళ్ళకి అందించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సందేశం విన్న మీరు మీకు ఎలా తోస్తే అలాగా అనుకూలతను బట్టి మీరు ఈ క్రాంతి గాస్పుల్ మీడియా ద్వారా మరి ఈ FFCI వారు చేస్తున్న కార్యక్రమంలో FFCI state సెక్రటరీగా నేను ఉన్నాను. FFCIలో మరి క్రాంతి గాస్పుల్ మీడియా ద్వారా వచ్చిన అమౌంట్ కూడా మరి స్వచ్ఛందంగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి క్రాంతి గాస్పుల్ మీడియాను ప్రేమిస్తూ మా కార్యక్రమాల్ని ఎంతో ఇష్టంగా ఫాలో అవుతున్న వారు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ కార్యక్రమానికి మీ చేయూతను అందించాలని, మీ సహకారాన్ని అందించాలని ప్రేమపూర్వకంగా ఈ విషయాన్ని నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే అక్కడున్న పరిస్థితులు చాలా కష్టతరంగా ఉన్నాయని వింటున్నాం. అక్కడున్న పరిస్థితులు అంత కష్టతరంగా ఉన్నప్పుడు మనం మౌనంగా ఉండడం, లేకపోతే వరదలు అన్ని చోట్ల వస్తాయిలే దానికే ఉందా అని అనుకోకుండా మరి మనం సహాయం చేస్తేనే ఈ పరిస్థితుల్లో వారికి మనం సహాయపడితేనే మంచిది అనే సరుద్దేశంతో మేమే స్వయంగా ఎవరికో డబ్బులు ఇవ్వడం కాకుండా మేమే స్వయంగా వెళ్తున్నాం. కాబట్టి కాకినాడ ప్రాంతం నుంచి మేము వెళ్తున్నాం, గుడివాడ ప్రాంతం నుంచి పీటర్ పుట్టా గారు వస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరికి అందిన డొనేషన్స్ వారు ఏ రూపంలో అందినా, ఏ రూట్లో అందినా, ఏ సంస్థ ద్వారా అందినా అందరూ కలిపి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి కావలసిన వస్తువులన్నీ కొని అక్కడ మేము ఆ శుక్రవారం పరిచర్య చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా మీ సహాయాలని మీరు పంపించాలని, రేపు మేము ఆ వస్తువులన్నీ కొనుక్కుంటాం కనుక వీలైతే ఈరోజు రేపు లోపల మీ డొనేషన్స్ అంతా కూడా మాకు అందేటట్లు ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఇంకా వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబరు ఫోన్పే, గూగుల్ పే కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ స్క్రీన్ మీద ఇచ్చిన ఈ నెంబర్లకి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఈ 3 యాప్ల ద్వారా కూడా మీరు అమౌంట్ పంపించవచ్చు. మీరు పంపిన ప్రతి రూపాయి కూడా ఖచ్చితంగా అక్కడ విజయవాడలో వరద బాధితులకి 100% అందుతుంది. ఎందుకంటే మేము వేరే వాళ్ళకి అమౌంట్ ఇవ్వట్లేదు, మేమే స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ సేవా కార్యక్రమంలో పాలు పొందుతున్నాం కనుక. అలాగే విజయవాడలో ఉన్న ఆ వరద బాధితులు ఎక్కడైతే ఏ ప్రాంతాలైతే మునిగిపోయి ఉన్నాయో, మరి నిరాశ్రయులయ్యారో, ఈ చాలా ఇబ్బందులు ఎవరెవరైతే పడతా ఉన్నారో వారందరికీ కూడా ప్రభు కృప తోడుగా ఉండాలని అందరూ ప్రార్థన చేద్దాం. అలాగే అందరూ చేయూతనిచ్చి సహకరిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.